జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. We want, we want, we want, we want. సాధిద్దాం, సాధిద్దాం. జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం చేపట్టిన దీక్ష కార్యక్రమం 15వ రోజు చేరు అధ్యక్షుడు బ్రహ్మాండమేరి నరేష్ వార్తా సేకరణ కోసం జర్నలిస్టు పడే ఇళ్ల స్థలాల సాధన కోసం జర్నలిస్టు చేస్తున్న దీక్షకు తాము పూర్తి మద్దతు ఇస్తామని తెలిపిన జిల్లా అధ్యక్షుడు ధన్యవాదాలు. అధ్యక్షురాలు గంగం జలజ, సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు హరీష్ కుమార్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు. మీ మద్దతు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత.
పాత్రికేయుల యొక్క పాత్ర ఈరోజు సమాజంలో చాలా అవసరం. ప్రతి చిన్న విషయం నుండి, అంటే గల్లీ విషయం నుండి జాతీయ అంతర్జాతీయ విషయాల వరకు కూడా అందరికీ కూడా సమాచారాన్ని చేరవేయడంలో వాళ్ళు ముందుంటారు. అందులో చాలా ఒత్తిడి ఉంటుంది. అలాగే వారి యొక్క చేస్తున్న శ్రమకు అసలు ఫలితం అనేది ఇంతవరకు కూడా ఎవరు కూడా ఇవ్వలేరు, ఇవ్వడం కూడా వీలు కాదు. ఎందుకంటే వాళ్ళు చేసే యొక్క పని మనం దీంతో కూడా పోల్చలేము. పగలనక రాత్రి అనక ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఏది జరిగినా అక్కడికి పోయి వాళ్ళ యొక్క ఫోటోలు తీసుకొని అక్కడ న్యూస్ సమాచారాన్ని కొన్ని రహస్యంగా సేకరించేటివి ఉంటాయి, కొంచెం అంతర్గతంగా సేకరించేటివి ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి. వాటిని వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొని మన అందరికి చేరవేస్తారు. కానీ వారి యొక్క జీవన ప్రమాణాన్ని కానీ వారి యొక్క స్థితిగతులను చూసినట్లయితే ఈరోజు బిలో పావర్టీ కన్నా కింది స్థాయిలో ఉన్నారు చాలామంది కూడా.
మరి అలాంటి వారికి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే, నేను ప్రభుత్వాలని చెప్పి ఒక పార్టీని విమర్శించకుండా ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు వారికి ఎలాంటి ఆర్థిక సహాయం కానీ, తర్వాత వారికి ఇచ్చేటువంటి రైతులు కానీ ఇవ్వకుండా మోసం చేస్తూనే ఉన్నాయి. కేవలం ఎన్నికల గుర్తుకు వచ్చినప్పుడు మాత్రమే పాత్రికేయులను వాళ్ళు ఎంత వాడుకోనో అంత వాడుకుంటారు. తర్వాత పాత్రికేయుల ముఖం కూడా చూడరు వాళ్ళు. అలాంటి స్థితిలో నేటి రాజకీయ వ్యవస్థ ఉన్నది. మరి మన యొక్క జగిత్యాలలో నేను చూస్తున్నప్పటి నుండి ఒక 20-30 సంవత్సరాల నుండి కూడా పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాలు అని చెప్పి అంటున్నారు. కానీ ఇళ్ల స్థలాల యొక్క మంజూరీ ఏ ప్రభుత్వం వచ్చినా అని హామీలు ఇస్తుంది తప్ప ఇంతవరకు నెరవేర్చలేదు. 10 మంది ఉన్న రిపోర్టర్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఇళ్ల స్థలాల పంపిణీ ఇప్పుడు దాదాపుగా 100, 200, 300, 500 దాకా ఉంది కావచ్చు. అంతమంది ఉన్నా కానీ ఇంతవరకు ఏ ఒక్క విలేకరికి కూడా ఇళ్ల స్థలాల కేటాయింపు జరగలేదు. మరి వెను వెంటనే మొన్న ఎలక్షన్లప్పుడు కూడా ఈ యొక్క ప్రభుత్వాలు పాత్రికేయుల మిత్రులందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి వాగ్దానం చేశారు. మరి వారి యొక్క వాగ్దానాన్ని నిలుపుకోవాలని చెప్పి మా యొక్క బీసీ సంక్షేమ సంఘం కోరుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం కేటాయించి వారికి ఇళ్ల స్థలం కేటాయించడమే కాకుండా దానికి నిర్మాణానికి కూడా సహకారం అందించాలి. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇళ్ల స్థలం ఉన్నట్లయితే నిర్మాణానికి కూడా సహాయం అందిస్తుంది. ఆ యొక్క దిశగా కూడా ఈ నిర్మాణం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా ఒకవేళ ఈ యొక్క ఇళ్ల స్థలాలు కేటాయించినట్లయితే పాత్రికేయ మిత్రుడు ఏ చేసినా కానీ దానికి సహాయంగా ఖచ్చితంగా మా యొక్క బీసీ సంక్షేమ శాఖ పూర్తి మద్దతు ఇస్తుంది, వారి వెంట నిలబడుతుంది. ఇళ్ల స్థలాలు మంజూరయ్యే వరకు కూడా మీ వెంట మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వారి ఇళ్ల స్థలాల కోసం చేస్తున్న దీక్షకు మద్దతుగా మేము బీసీ సంక్షేమ సంఘం జగిత్యాల జిల్లా పక్షాన ఇక్కడికి రావడం జరిగింది. నా చిన్నతనంలో మనందరి చిన్నతనంలో సమాజంలో ఏదైనా ఒక ఘటన జరిగిందంటే అది తెల్లవారి పేపర్కి వచ్చేదాకా మనకు తెలియకపోతుండే, మార్నింగ్ న్యూస్ పేపర్ నుంచి. అట్లాంటిది ఇప్పుడు ఎలక్ట్రానిక్ రంగంలోనైనా న్యూస్ పేపర్ రంగంలోనైనా జనరల్గా ఒక బైపాస్ రోడ్లో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగినా కూడా మనం 5 నిమిషాల్లో లోకల్ మీడియాలను ఛానల్స్ ఎక్కువైనాయి, అలాగే ప్రింట్ మీడియాలను దేనో ఒక ద్వారా ఇప్పుడు ఇంకా జగిత్యాలనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఏది జరిగినా 5-10 నిమిషాల్లో మనకు తెలియజేస్తుందంటే అది ఖచ్చితంగా జర్నలిస్ట్ అన్నలా కష్టమే అని మనం చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం లేచిన కాడ నుంచి నేను మన సిటీ కేబుల్ అన్న సోదరులను చాలాసార్లు అడుగుతాం, మీరు భోజనం చేసరికి ఏ టైం అయితే సాయంత్రం 4-5 అయితే తీసిన వీడియోలు అన్నీ మళ్ళీ ఎడిట్ చేసి పడుకునేసరికి 11 అయింది సుమారు వాళ్ళకి. అంటే జనరల్గా ఒక రోజు మొత్తం డే టైంలో ఒక 2 గంటలు కూడా వాళ్ళు ఇంట్లో ఉండరు. అలాగే సీనియర్ పాత్రికేయులు, ప్రింట్ మీడియా వారు కూడా వారి ఇన్ఫర్మేషన్ కొరకు డే మొత్తం తిరుగుతూనే ఉంటారు. అలాగే మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా చాలామంది షూట్ చేయడానికి పోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు మా వాళ్ళు జర్నలిస్ట్ సోదరులు. తీరా ఇళ్ల స్థలాల కోసము మేము కొద్ది గొప్ప ఒక 20-20 సంవత్సరాల నుంచి రాజకీయంలో కూడా ఉన్నాము. రూలింగ్లో ఉన్న ప్రతి ప్రభుత్వానికి వీళ్ళ వినతి పత్రాలు పట్టుకొని తిరుగుతూనే ఉన్నారు తప్ప ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా కేటాయిస్తామని ఇంతవరకు ఎవరు మాటియలేదు. అదేవిధంగా గతంలో ఏదో నర్సింగాపూర్ ధరూర్ కెనాల్ పక్క కొంత చర్చ జరిగింది, దాని తర్వాత కూడా అది కూడా పోయింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా జగిత్యాలకు దగ్గరలో లోకల్లో ఏదన్నా ప్రభుత్వ స్థలాన్ని అన్న వాళ్ళకు కేటాయించి ఖచ్చితంగా న్యాయం చేయాలని బీసీ సంఘం తరఫున కోరుకుంటున్నాము. అలాగే బీసీ సంఘం మద్దతు ఈ ఇళ్ల స్థలాల కోసం భవిష్యత్తులో అన్నవాళ్ళు నిరాహార దీక్ష చేసినా కూడా మేము బీసీ సంఘం వారి తరఫున కూర్చుంటామని మాటిస్తున్నాము.
మరి జర్నలిస్టులు అంటేనే ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు. మరి అటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తున్న జర్నలిస్టులకు మరి పలు ఏళ్లుగా పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నా, ఇటువంటి నిరసన దీక్షలు నిరాహార దీక్షలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా శోచనీయమైన విషయం. మరి ప్రత్యేక telangana ఏర్పడడానికి ప్రధాన భూమిక కీలక పాత్ర పోషించిన జర్నలిస్టులకు మరి ఆనాడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు తప్పనిసరిగా జర్నలిస్టులందరికీ ఇస్తామని జర్నలిస్టుల సంఘం అధ్యక్షుడు అల్లం నారాయణ వారితో కూడా మరి స్టేట్మెంట్లు ఇప్పించినారు. కానీ అది మాటలకే పరిమితమైంది. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడినాక మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా జర్నలిస్టుల సమావేశంలో మీకు అతి త్వరలో తీపి కబురు చెప్తామని చెప్పి ఇప్పుడు దాదాపు 6 నెలల పైన అవుతుంది. మరి ఇంతవరకు కూడా ఆ తీపి కబురు ఏమీ చెప్పలేదు. మరి చెప్పకపోగా మరి ఇంకా కూడా జర్నలిస్టులు అయ్యో ఇంకెప్పుడు చెప్తారో అని పదే పదే వారు విజ్ఞప్తులు చేస్తూనే మరి ప్రజాప్రతినిధులకు కూడా తరచుగా కలుసుకుంటూనే మరి ఇక చేసేది ఏమి లేక 15 రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. మరి ఈ రిలే నిరాహార దీక్షలకు మరి లోకల్గా కూడా మరి ఈ జిల్లాలో కూడా మరి అన్ని పార్టీల నాయకులు కూడా BRS కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ మరి అన్ని పార్టీలు కూడా స్పందించి సంఘీభావం తెలిపాయి.
కోరుట్ల MLA సంజయ్, డాక్టర్ సంజయ్ గారు, మరి వీరంతా కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చేదాకా మరి వారు తమ ప్రయత్నం కొనసాగించాలి. మరి ఈ జర్నలిస్టులు ఎంతో బాధలు పడతా ఉన్నారు, అద్దె ఇళ్లలో అగచాట్లు పడతా ఉన్నారు. మరి అలాగే యాజమాన్యాలు ఇచ్చే ఏదో అది కొద్దిపాటి గౌరవ వేతనం ఆ కుటుంబాలకే సరిపోవడం అనే విషయం ఆ యాజమాన్యాలకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా వారు కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడం, మరి ఆ సమస్యలు పరిష్కరించడం మరి ఎంతో స్పందనదాయకం. మరి వారికి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ, వారు తీసుకునే జర్నలిస్టులు తీసుకునే ఏ సమ్మెకైనా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతామని సందర్భంగా చెప్తూ వారి.